హలో అండి, హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు చామదుంపల పులుసు చేస్తున్నానండి. చామదుంపలు ముందుగా నానబెట్టుకున్నానండి మట్టి పోవడానికి. ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత 2 సార్లు కడుక్కొని ఉడకబెట్టుకోవాలండి. వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలండి. మునిగేదాకా వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలండి. నేను పక్కన మామిడికాయ, టమోటా, ఉల్లిపాయ కూడా కోసి పెట్టుకున్నానండి. మామిడికాయ వేస్తున్నానండి పులుసులో. చామదుంపలు అంటే మేము చాంగడ్డలు అంటామండి. చామగడ్డలు నానబెట్టేసి కడిగేసి స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. ఉడుకుతూ ఉంటాయి. ఈలోగా నన్ను అన్నీ కోసి పెట్టేసుకున్నానండి. అవి నానేలోపు చింతపండు కూడా నానేసుకున్నానండి. చామదుంపలు మామిడికాయ పులుసు అండి. మన ఇష్టం అండి. మనం తాటాకు చేప అంటే ఉప్పు చేప అయినా వేసుకోవచ్చు. ఉప్పు చేప మా ఇంట్లో ఒకరు తింటే ఒకరు తినరండి, అందుకోసం నేను వేయలేదండి. అందులో లేవు కూడా, తేలేదు. చామగడ్డలు చూసుకోవాలండి బాగా ఉడికినాయా లేదా అని. అందులో కొన్ని గిటక బారిపోయి ఉంటాయి, బాగోవు, అవి తీసేసుకోవాలి. మంచి గడ్డలు చూసేసుకోవాలి, మనకు తెలియదు కదండి. ఉడికిపోయిన తర్వాత వడబోసేసుకోవాలండి వేరే గిన్నెలోకి. మనం తాటాకు చేప అయినా వేసేసుకోవచ్చండి, ఉంటే భలే ఉంటుందండి. అంటే ఉప్పు చేప అండి. నేను అన్నం వార్చుకోవడానికి దబర పెట్టుకున్నానండి గెంజికి, దాంట్లోనే వడగట్టేసానండి ఆ చామదుంపలు. అప్పుడు అవి ఒలిచి పెట్టుకోవాలండి. అన్నీ చామదుంపలు ఒలిచేసుకొని సలారిన తర్వాత ఒలుచుకోవాలండి. ఈలోగా నేను దాకబెట్టుకొని పొయ్యి మీద ఆయిల్ వేసి ఉల్లిపాయలు, ఆవాలు, మెంతులు అన్నీ వేసి వేపుకున్నానండి. ఉప్పు పసుపు కూడా వేసుకున్నానండి. ఉప్పు పసుపు వేస్తే ఉల్లిపాయలు బాగా వేగుతాయండి, తొందరగా వేగుతాయి, బాగా ఉడుకుతాయి కూడా.
వీడియో ఆన్ చేశాను అనుకొని ఆన్ చేయలే.
ఆయిల్ వేసేది అది నేను రికార్డ్ చేశాను అనుకొని చేయలేదండి, ఏమనుకోకండి.
కానీ స్టాండ్ ఉంటే పెట్టుకోవచ్చు.
అది రికార్డు ఆన్లో పెట్టాను అనుకున్నాను, అది పెట్టలేదు. అందుకని ఉల్లిపాయలు వేసింది వచ్చింది, అది మిస్ అయిపోయింది.
దీంట్లో ఉప్పు చేపలు వేసుకుంటే బాగుంటుందండి. కోడిగుడ్లు కూడా వేసుకుంటారు. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత టమాటాలు సన్నగా తరిగి వేసుకోవాలండి. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకుంటే బాగా వేగుతాయండి. నూనెలో బాగా మక్కేదాకా మూత పెట్టేసుకోవాలండి. టమాటాలు మక్కటానికి కూడా ఉప్పు వేసుకోవచ్చండి. నేను వేస్తానంటే కొంచెం కొంచెం వేస్తానండి, లాస్ట్లో కొంచెం వేస్తానండి మక్కడానికి. బాగా మగ్గిపోయాయండి టమాటాలు. మూత పెట్టేసేయాలండి. మగ్గిపోయిన తర్వాత ఒక రెండు స్పూన్లు మీ కారానికి, మీరు ఎంత కారం తినగలుగుతారో అన్ని స్పూన్లు వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లు వేసానండి, మాకు చాలండి, ఎక్కువ తినను నేను. పసుపు ఆల్రెడీ వేసేసున్నాను. ధనియాల పొడి కూడా రెండు స్పూన్లు, 2 అంటే 2 కాదండి, తగ్గించేసాను. అంటే అది కూడా కొంచెం ఒక సెకండ్ అలా వేగితే చింతపండు నానబెట్టుకొని పెట్టుకున్నానండి. పులుసు వడగట్టి పెట్టుకున్నానండి చింతపండు పులుసు. అది పోసేసుకోవాలండి చింతపండు పులుసు. మూత పెట్టేసే ఉప్పు వేసుకోవచ్చండి. ఉప్పు చూసుకొని ఉప్పు వేసేసి మూత పెట్టేసేసి బాగా ఉడకాలండి పులుసు బాగా. ఈలోగా చామదుంపలు ఒలుచుకొని కట్ చేసుకున్నానండి. మన ఇష్టం అండి, చామదుంపలు కట్ చేసుకోవచ్చు, అలాగైనా వేసుకోవచ్చు, మనకు ఎలా ఇష్టం అలాగా. నేనైతే ఫస్ట్ అలాగే వేసేదాన్ని, కానీ చిన్నవి అలా కట్ చేస్తే కూర బాగా దాంట్లో పడుతుంది ఉప్పు కారం అని కట్ చేసి తెల్లిన తర్వాత బాగా ఉడికిన తర్వాత పులుసు తెల్లిన తర్వాత వేసాను. మామిడికాయలు వేయలేదండి. మామిడికాయలు కూర ఉడికిపోయిన తర్వాత 5 నిమిషాలు దించుతామనంగా అప్పుడు వేయాలండి. అప్పుడు వేస్తేనే మామిడికాయ పులుసులో కరగదండి, బాగుంటుంది. పులుసు కూడా పులుపు ఎక్కిపోదండి. ముందుగానే వేసేస్తే మామిడికాయ కరిగిపోయి పులుపు ఎక్కిపోద్ది. చాలామందికి తెలిసి ఉంటుందండి ఇది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను ఈ టిప్పు. తిరగమాత వేసినప్పుడు మెంతులు కూడా వేసుకుంటే చేపల కూర తిన్న టేస్ట్ ఫీలింగ్ వస్తుందండి. బాగా ఉడికిపోయిన తర్వాత అదే మామిడికాయలు వేసేసుకుంటే ఉడికిపోద్దండి. దీంట్లో కానీ ఉప్పు చేప వేస్తే సూపర్గా ఉంటుంది, కానీ మిస్ అయిపోయానండి నేను. మా ఇంట్లో తినరండి కొంతమంది, అదే నలుగురుంటే ఒకరు ఇద్దరు తింటే ఇద్దరు తినము, నేనైతే తింటానండి. బాగా ఉడికిపోయి చిక్కబడిపోయిన తర్వాత దీన్ని ఆపేసుకొని ఒక గిన్నెలో సిల్వర్ దబర్లో కన్నా స్టీల్ గిన్నెలో తీసేస్తానండి నేను, ఎప్పుడో కానీ తీను. సిల్వర్ దబర్లో ఇంకా తప్పదండి, మాకైతే అయ్యే ఉన్నాయి. ఇంకా మనకి ఏది అవైలబుల్ అదే కదండి చేసుకుంటాము ఉన్న దాంట్లోనే. చాంగడ్డ పులుసు రెడీ అండి. మీకు నచ్చిందా అండి? చూడండి.